Welcome to our channel World Teacher Pullapantula Ramamurthy. I am not world teacher. I am teacher in Palnadu district at Vinukonda, that's all. World teachers are Rabindranath Tagore, Ramakrishna Paramahamsa, Swami Vivekananda, Sadhguru Subrahmanya Chowdary, Yogi Vemareddy గారు, జిల్లెళ్ళమూడి అమ్మగారు, క్రీస్తు భగవాన్, మహమ్మద్ ప్రవక్త, etcetera all are world teachers. I am teacher in Vinukonda town only. జ్ఞాన ప్రసూనాస్, సద్గురు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాన ప్రసూనాల గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. Don't forget that the merciful God has incarnated in the form of parents, in the form of your wife and childrens, in the form of relatives and friends. కరుణామయుడు అయినటువంటి దేవుడు నీ తల్లిదండ్రుల రూపంలో, నీ భార్య రూపంలో, నీ పిల్లల రూపంలో, నీ శిష్యుల రూపంలో, నీ బంధువుల రూపంలో, నీ మిత్రుల రూపంలో కూడా అవతరించి ఉన్నాడు అని మర్చిపోవద్దు. నీకు ఏ పరిస్థితి ఎదురైనా, అంటే నీ భార్యా పిల్లల వల్ల కానీ, తర్వాత స్నేహితులు బంధువుల వల్ల కానీ నీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ, మంచి జరిగినా కానీ చెడు జరిగినా కానీ చూస్తూ ఉండు, అంతే. ఇష్టం లేకపోతే చూడటమే మానుకో. ఇది రావాలని కానీ పోవాలని కానీ ఎప్పుడూ కూడా కోరుకోవద్దు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. No matter what happens, keep watching, అంతే. వాచ్ చేస్తూ ఉండు, నువ్వు చూస్తూ ఉండు, అంతే. అంతకంటే చేయగలిగింది ఏమీ లేదు. In that sky clouds come toy, look dykes coming, otherwise no. ఆకాశం ఉంది, ఆకాశంలో మబ్బులనేటువంటి బొమ్మల్లాగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నువ్వు చేయగలిగింది ఏంటి? ఆకాశాన్ని చూస్తూ ఉండటమే. బొమ్మల్లాగా వస్తూ పోయేటువంటి ఆ మబ్బుల్ని చూస్తూ ఉండటం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. మబ్బులు రావాలా అని కానీ పోవాలి అని కానీ నువ్వు కోరుకుంటే జరుగుతుందా? అది జరగనేరదు. రావాల్సిన టైం వచ్చింది, వచ్చాయి. పోవాల్సిన టైం వచ్చింది, అయిపోతుంటాయి. అంతేగాని నువ్వు చేయగలిగింది చూస్తూ ఉండడమే, వాచ్ చేయటమే.
You are watchman only. కాబట్టి చెయ్యగలిగింది ఏమీ లేదు అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్య గారు. In that sky clouds coming toy, look kites coming, otherwise no. Why do you think that the clouds will come but not come? Spirituality is a non profit business. ఈ ఆధ్యాత్మికత అనేటువంటిది అది లాభ నష్టాలు లేనటువంటి వ్యాపారం. దానివల్ల లాభము లేదు అని నష్టము లేదు, రెండూ లేనటువంటి వ్యాపారం ఆధ్యాత్మికం అనేటువంటిది. నిన్ను నీవు నమ్ముకో, లేకపోతే నన్ను నమ్ముకో, నీ రూపమే నీకు శాశ్వతం. నీ యొక్క ఆత్మ అనేటువంటిది నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది ప్రతి విషయంలో కూడా. కాబట్టి నిన్ను నీవే నమ్ముకో, నీ నామమే నీకు మంత్రం అని జిల్లెళ్ళమూడి అమ్మవారు ఎప్పుడో బోధించారు. జ్ఞానప్రసూనాల విషయంలో వచ్చేసరికి ఎంతోమందికి అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళకి జ్ఞాన పుష్పాలని అవతరింపజేసిన మహాత్ములు ఎంతమందో ఉన్నారు. కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు, అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనశ్శాంతిని కలిగించి జ్ఞాన ప్రసూనాలు పెంచినటువంటి జగదీశ్వరి జగన్మాత జిల్లెళ్ళమూడి అమ్మవారు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. భక్తుల యొక్క బాధలన్నీ కూడా ఆమె భరాయించింది. ఎంతోమంది కుష్ఠరోగగ్రస్తుల్ని వాళ్ళ రోగాన్ని తన మీదకి తెచ్చుకుంది. కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని కూడా ఆదరించి తన పిల్లల్లాగా, అందరినీ తన పిల్లల్లాగే ఎవరైనా చూడగలరా? ఆమె ఇంటికి అందరిల్లు అనేటువంటి పేరు పెట్టింది. నీ పిల్లల్లో నీవు ఏదైతే చూస్తున్నావో అదే అందరినీ చూడు అని జ్ఞానాన్ని ప్రబోధించినటువంటిది జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి ఒకసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి అక్కడ అందరిల్లు అని ఉంటుంది. అందరిల్లు అన్నపూర్ణాలయం. ఆ అందరింట్లో భోజనం చేసి రండి. వచ్చినట్లయితే మనకు మానసిక ప్రశాంతత, మానసిక, శారీరక, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి ఉండనే ఉండవు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel. నమస్తే.